Prank call చేసి ఫూల్స్ చేద్దాం అనమాట వాళ్ళని. నెల రోజులు కూడా కాలే ఇరిగిపోయింది.
పోయి పోయి నన్నే ఫూల్ చేసిన వాళ్ళు అనేసి ఈడ తయారైర్రా నాయన ఈ మందంతా. ముచ్చట్లు వేరే వాళ్ళకి చెప్పు, నాకు చెప్పకు. అంటే మరి గంత ఘోరంగా జీవించినాక ఫూల్ కాకపోతే
April fool. ఇవాళ కాలేజీలో లేడట.
30 మందిని చేసిన ఇవాళ పొద్దున.
నువ్వు ఒక్కదానివి 30 మంది చేసినావు, ఆఖరికి నా చేతిలో ఫూల్ అయినావు. నేను కూడా ప్రాంక్స్ ఇంత అనుభవం చేయగలుగుతానా అని అసలు నమ్మలేకపోతున్నా. Hello everyone, welcome back to my channel Anjali Trends. ఈరోజు సరికొత్త వీడియోతో అయితే మళ్ళీ మేము ముందుకు వచ్చాను. సో ఈ రోజు అయితే ఎప్పుడు చెయ్యని వీడియో కొత్తగా అయితే మీ అందరి కోసం ఈరోజు అయితే ట్రై చేస్తున్నాను. ఈ రోజు డేట్ ఏంటంటే April 1 అనమాట. సో April 1 అంటే ఏప్రిల్ ఫూల్ చేసేటోళ్ళం కదా స్కూలింగ్లో అయినా కాలేజ్లో అయినా. సో అందరిని అయితే ఫూల్ చేసేటోళ్ళం. సో ఈరోజు ఎంతోమంది నేను ఫూల్ చేస్తా అనేది ఈ వీడియోలో చూద్దాము. మేమున్న ఇంట్లో ఆబ్వియస్లీ ఎవరు ఉండం, బావ నేనే కాబట్టి బావనైతే చేయలేదు. సో ఫోన్ చేసి ప్రాంక్ చేసి ఫూల్ చేద్దాం. సో ఎంతోమంది ఫూల్ అవుతారు లేదా నేనే ఫూల్ అవుతానా సో అని చూద్దాం ఈ వీడియో. సో అదనమాట ఈరోజు వీడియో. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. సో ఫస్ట్ ఎవరికి చేద్దామంటే ఫస్ట్ మా స్వీటీ, మా కోడలికి చేద్దాం. సో కోడలికి వేసి ఏం మాట్లాడుతానో చూద్దాం. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 2:51 అవుతుంది అనమాట ఆఫ్టర్నూన్. సో చుట్కీ పడుకుంది. సో ఈ టైంకి ఎందుకు చేస్తున్నా అంటే మేము రెగ్యులర్గా ఈవినింగ్ టైమ్స్లో అట్లనే ఫోన్ చేస్తాం. పొద్దున్నే ఫోన్ చేసి మాట్లాడేటంటే 100% ఫూల్ చేస్తాను అనుకుంటారు, ఎందుకంటే ఇట్లాంటి జోకులు జోకులు కథలన్నీ మీరు పడతా అనమాట. సో వాళ్ళు ఈజీగా గెస్ట్ చేస్తారని చెప్పేసి నేను పొద్దున్న నుంచి వాళ్ళు ఎవరు గీతక్క కానీ మమ్మీ వాళ్ళు ఫోన్ చేసినా కూడా ఏం రియాక్ట్ కాలేదు. సో ఇప్పుడు ఫోన్ చేద్దాం. Number 1 Sweety.
The person you're calling is not answering. Please try later. The person you're calling is
Lift చేయట్లేదు స్వీటీ అయితే. సో తర్వాత చేద్దాం స్వీటీకి. సో ఇప్పుడైతే మా తమ్మునికి చేద్దాం, ఆనంద్.
लालच भरे अवसर जो सोशल मीडिया विज्ञापनों या फोन कॉल्स से प्राप्त होते हैं वे सख्त करें।
ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే వీడియో తుస్ అవుతుంది,
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. దయచేసి
బిజీ. సో వీళ్ళెవ్వరు లిఫ్ట్ చేస్తలేరు కదా, మా అమ్మకి చేద్దాం.
जैसे लालच भरे अवसर जो सोशल मीडिया विज्ञापनों या।
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి.
ముగ్గురికి అయితే ముగ్గురు ఫోన్ లిఫ్ట్ చేయాలి, అట్లుంటుంది మన టైమింగ్. చూద్దాం ఎవరైనా చేస్తారు. వీళ్ళు ఎవ్వరు లిఫ్ట్ చేస్తలేరు కదా, సో ఇప్పుడైతే మా గీతక్కకి చేద్దాం, మా యారాలు గీతక్కకి చేద్దాం. లిఫ్ట్ చేస్తుంది 100%.
హలో,
ఏం చేస్తాను గీతక్క?
ఏమున్నది, నీ వీడియో చూసినాక గజం పద్ధతి ఇంటర్వ్యూ ఉన్నది కదా, దాన్ని చూస్తారా?
నిజామాబాద్ ఎవరు?
ఏ ఇన్స్టాగ్రామ్ లో మొన్న దాకా బక్కది రాలేదా?
నేను కూడా చూడాలని లైక్ చేసి పెట్టినా ఇంటర్వ్యూ.
ఆ అదే దాని వీడియో చూస్తాను. సుమన్ గానితో ఉన్న అంటే కట్ చేసి దాన్ని ఏ గంటన్నర ఉన్నది, గంట పొడుగుతున్నా నెట్ ఉంటుందా అని ఫార్వర్డ్ చేసుకుంటా చేసుకుంటా చూస్తాను.
నువ్వు హ్యాపీగా చూస్తాను కానీ నేను సాడ్గా చేసిన ఫోన్.
ఎందుకు?
నువ్వు వెళ్ళొక్క హెల్ప్ చేయాలి, నువ్వైతేనే చేస్తావని ఫోన్ చేసిన.
దేనికి?
చేస్తావా చేయవా?
ఏంటి అది? అది అంటే చెప్పండి, చేతనా చెయ్యనా అని నేను ఎట్లా కన్ఫర్మ్ చేస్తా?
ఏది అడిగినా చేయాలిగా, చిన్నదే అడుగుతా కదా, పెద్దది అడిగితే చేస్తా, అడగనైతే అడగను కదా.
నాతో అయ్యేదైతే పక్కా చేస్తా. నేను
కానీ నువ్వు ఇప్పుడు ఇయ్యాలే చేసే హెల్ప్.
ఇవాళ చేసేదా? అమ్మా, ఏంటి అది?
ఏమో అడగబుద్ధి అవుతలేదు కానీ తప్పుతలేదు.
ఏంటి చెప్పు, అడగబుద్ధి కాకపోవడానికి ఏమున్నది ఇంకా?
అంటే నాకు తెలిసే కదా, ఎవరిని ఎక్కువ అడగబుద్ధి కాదు నాకు ఏమైనా.
అది ఏంటిది అసలు? చెప్పకుండా ఏది అడగబుద్ధి కాదు అసలు అని అంటే ఏంటి చెప్పవా?
అయితే
ఏమైంది మళ్ళీ ఏమన్నా కన్ఫర్మ్ ఇట్లా అయిందా ఎట్లా?
ఇక ఆపుతావా నువ్వు? సీరియస్గా ఏదో నువ్వు ఫోన్ చేస్తే నువ్వేమో ఏదో జోక్ చేయబడుతుంది.
మరి ఇక నువ్వు చెప్పినప్పుడు నేనేం ఊహించుకోవాలి? సీరియస్ అంటే నాకు దేని గురించి దాన్ని తెలియదు, దాన్ని నేను ఏం చేస్తా చెప్పు.
మొన్న ట్రైపాడ్ స్టాండ్ కొన్నా కదా, సో అది వీడియో తీద్దామని స్టార్ట్ చేసిన, అదేమో ఫోన్ది ఇరిగిపోయింది.
ఆ, అచ్చా,
అది మంచిగానే ఉండే కానీ ఎందుకో ఇరిగిపోయింది. చుట్కీ వాడుకుంటుంది కదా.
ఎందుకు మరి చుట్కి పట్టిందా?
లేదు లేదు, ఫ్రిడ్జ్ పైన పెట్టినా చుట్కీ వాడుకున్నది, బాగా పడుకున్నాడు, ఇద్దరు పడుకున్నారు కదా, ఏదైనా వీడియో తీద్దాం లాంగ్ వీడియో అని తీసిన, అది మొత్తానికి మొత్తం ఇరిగిపోయింది.
ఆ, ఉమ్, ఆ. కింద ఇట్లా పడ్డదో మరి ఫ్రిడ్జ్ మీకేయి.
కాదు, రోజు ఆ బట్టలు పెట్టే పెడుతున్నా, ఫోన్ నేను పెడతా అంటేనే ఇరిగింది.
అంతేనా? కొంచెం తీసుకున్న కాడికైనా పైసలు పోయినా మంచిదే, కొంచెం మంచిది తీసుకుంటే అయిపోదు. ఇప్పటికి రెండోదా ఇది?
మంచిదే, 800 పెట్టి తీసుకున్నా.
వారం కూడా కాలే Anjali.
ఏ వారం అయింది కానీ నెల కూడా కాలే.
అంతేనా?
చెప్పు దాన్ని ఏం చేసుడు?
అది ఇప్పుడు ఖరాబ్ అయింది కదా, బాగా వండుకున్నాడు కదా, సో దాన్ని అట్లనే తీసి కాటన్లో పెడతా. నువ్వు పైసలు 800 పంపిస్తే ఫ్లిప్కార్ట్ ఆర్డర్ పెడితే మళ్ళీ రేపటి వరకు వస్తుంది.
సరే కొడుతుంది.
ఇప్పుడు ఇప్పటికి
ఇప్పుడు దానికోసమే నువ్వు చేస్తావా చెయ్యవా అని అడుగుతానవా?
మరి నీకు తెలుసు కదా నాకు అడగబుద్ధి కాదని.
ఈ అడగ బుద్ధి కాదు, ఇది ఇట్లా అవుతుంది అది అట్లా అవుతుంది గయ్యన్ని మరి.
పంపుతావా ఇప్పుడు?
పంపుతా
ఫోన్పే చేస్తుందా?
నీది ఆల్రెడీ కొట్టున్నది కదా, నువ్వు నాకు కొట్టున్నది కదా. ఇంకేం దానికి కొడితే అయిపోయి.
పంపి ఫోన్ చేయవా?
సరే.
వణుకుతానే చేతులన్నీ.
నేనే కదా నువ్వు లైట్ తీసుకోమని దానికి కూడా భయపడదట. ఈడ తయారైర్రా నాయన ఈ మందంతా. సరే కొడతాను చూసుకో.
నువ్వు ఏ సరే. అమ్మ తోడు, నేను కూడా ప్రాంక్స్ ఇంతగానో చేయగలుగుతానా అని అసలు నమ్మలేకపోతున్నా. మనిషి ముంగట ఉంటే నాకు నవ్వత్తది, చేయలేను. కానీ ఇట్లా ఫోన్ కాల్స్లో అంటే prank calls అంటే ఈజీగా చేయొచ్చు అని అనిపిస్తుంది. ఇప్పుడు చేస్తుంటే చూద్దాం ఇప్పుడు 800 పంపిస్తుందో పంపించదని. మ్యాక్సిమం పంపిస్తుంది. అసలు నేను ఎవరిని అడిగా, ఫస్ట్ టైం గీతక్కని పైసలు అడిగినా. మెసేజ్ వచ్చింది ఫోన్పే నుంచి. జస్ట్ ఇట్లా ఫోన్ కట్ చేసిందో లేదా 800 పంపింది. అసలు నమ్మిందనమాట. నా చేతుల్లో మా గీతక్క ప్రాంక్ ఫూల్ అయిపోయింది. మళ్ళీ మా గీతక్క పైసలు మా గీతక్కకి పంపి మన వాట్సాప్లో ఓ ఫోటో కూడా పెట్టింది, 800 పంపించిన అని స్క్రీన్ షాట్ తీసి. అసలు తోపు అనమాట. ఫోన్ చేస్తాను గీతక్క, ఇట్లా కట్ చేసినావు లేదా చేసినావు కదా, బాగా పైసలు ఉన్నట్టున్నాయి కదా అకౌంట్లో.
ఇప్పుడు ప్రస్తుతానికి నాదే వాడతాను 2 నెలల నుంచి.
అంటే 1,00,000 రూపాయలు ఉన్నాయా?
ఫోన్ పే 10,000 ఉన్నాయి, 2,000. అట్లా మొన్ననే కరెంటు బిల్లుకు 3,000 కొట్టిరా. ఇట్లనే 2,000 3,000 జమ అయితే బావ దేనికో దానికి కొట్టుకుంటాడు అన్నట్టు. అందుకే నా దాంట్లో ఉండని అని బావ పక్కకు పడేసి నాదే ఉంచుకుంటాను. నేను ఇలా పర్సనల్ గా వాడేది ఏం లేదు, ఎక్కడ యూజ్ చేయ అన్నట్టు.
యాక్చువల్గా
మనం అసలే నాకు దాని గురించి కొంచెం తెలియ వాడ కదా ఎక్కువ.
తెలియదు
అటు పోయి కొంట పోయి
అసలు కానీ గుంత ఘోరంగా ఇరుగుతుంది అని కావాలనుకో, అట్లీస్ట్ నెల రోజులు కూడా కాలే ఇరిగిపోయింది.
ఫేస్బుక్ పెట్టి అటు పెట్టి సెట్ చేసేటట్టు లేదా? ట్రై చేయి.
మళ్ళా అర్థమవుతుంది కదా బావకి, అందుకే.
సెట్ చేసి పక్కకు పెట్టు దాన్ని, మళ్ళీ అది కనబడని.
అదే అట్లా బావ.
మళ్ళీ అదంతా ఆ బాక్స్ అంతా ఆయన అంత చూడడా?
మధ్యాహ్నం టైంలో రేపు డ్యూటీ ఉన్నది కదా ఎట్లా అయినా.
రేపు డ్యూటీ పోయినాక వత్తదా? లేదు, అది సంథింగ్ నువ్వు పెట్టినాక ఇరిగిందా అది, లేకపోతే ఫ్రిడ్జ్ మీకే కింద పడి ఇరిగిందా? అది క్లారిటీగా తెలుసుకో.
కింద వాళ్ళే, కింద వాళ్ళే ఇరిగిందని మొత్తానికి నమ్మినవు, నా చేతిలో ఫూల్ అయినావు. April fool prank.
అమ్మ అమ్మ దేవుడా,
Video record అవుతుంది.
అమ్మ పోయి పోయి నన్నే ఫూల్ చేసిన వాళ్ళు అనేసి.
కాదు, సీటుకి చేసిన, తమ్మునికి చేసిన, మా అమ్మకి చేసిన, ఎవ్వరు లిఫ్ట్ చేయలేదు, నువ్వు లిఫ్ట్ చేసినావు.
ఖాళీగా నేను ఉన్నా కాబట్టి నేను దొరికిన లైవ్ లా.
లేదు, యాక్చువల్గా నువ్వు నీకు కంపల్సరీ చేసేదాన్ని, సెకండ్ నెంబరు థర్డ్ నెంబర్ అయ్యేదానివి, కాకపోతే ఫస్ట్ నెంబరే నువ్వు అయినావు.
ఫస్ట్ నెంబర్ నేనైనా.
100కి 200% ఫూల్ అయినావు.
అంటే మరి గంత ఘోరంగా జీవించినాక ఫూల్ కాకపోతే ఏమైతా?
అదే నా టాలెంట్ని నేను కూడా తెలుసుకోలేకపోయాను ఇన్ని రోజులు. అమ్మా.
ఆహా, మరి ఇక నటించమంటే జీవిస్తుంది నీకు కూడా సినిమాలలో అందుకే వాళ్ళు ఏం చెప్తారు, నీసు లీడర్ గా అని చెప్తారు. ఇక రేపు కామెంట్ నేను పెట్టేది ఏంది, సినిమాలలో ట్రై చేయని పెడతా ఇక.
అమ్మా, prank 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 videos అని చంపుతారు కదా కామెంట్ బాక్స్లో లైవ్లల్లా అని. సరే ఇవాళ April 1 కదా, ఫూల్ చేద్దాం కొంతమందిని మన ఫ్యామిలీలో అని ట్రై చేసిన.
ఈ అమ్మ జీవితం రా దేవుడా. ఎవ్వరు గారు నేనైనా కానీ ఇంకెవ్వరు గారు అమ్మా, చూసుకో,
అంతే అంటవా?
ఎవ్వరు గారు.
చూద్దాం. నా నటన చూసిన తర్వాత నువ్వు అట్లా మాట్లాడతావా గీతక్క?
చూద్దాం. ఓకే. అయ్యా నేను మహానటినే కాబట్టి నీ ముందర ఇదైనా.
చూద్దాం అయితే.
ఓకే, చూద్దాం.
బాయ్.
సరే.
సో సక్సెస్ఫుల్గా గీతక్కకి అయితే చేసిన 800 గీతక్క కొట్టేస్తా. నాకెందుకు చెప్పు పాపం. కానీ అడుగుడుతోనే భలే పంపించింది కదా, ఇట్లా అడిగిలో లేదో పంపించింది. మ్యాక్సిమం నేను ఎప్పుడు అడగలేను మా ఈ 7 years జర్నీలా మా గీతక్కను ఒక అట్లీస్ట్ ఒక 10 రూపీస్ కూడా అడగలే అనుకుంటా. సో అడుగుడుతోనే ఇక కొట్టేసింది, ఎప్పుడు అడగను కదా అని. సో రిటర్న్ కొట్టేస్తాను. సూపర్ మజా ఉంది అసలు నిజంగా ప్రాంక్స్లల్లా.
కొట్టేసిన. మళ్ళీ ఒక్కసారి మా అమ్మకి చేస్తా.
హలో.
ఏం చేస్తానో ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు.
ఛార్జింగ్ పెట్టినా వినపడతలేదు.
ఎందుకు పనికి పోతలేవా?
పోతా ఎందుకు పోను, తయారై పండుకున్నా, 3:30 వరకు వెళ్తా.
పోకి అలా.
ఎందుకు ఏమైంది?
నేను చుట్టుకొత్తాను.
ఏహే చెప్పు.
నిజంగానే.
ఎందుకు?
ఇప్పుడు వెళ్తాం ఇక, రెడీ అయినా.
అరే చెప్పరాదంటే.
ఎందుకు అత్తరే ఉత్తిగానే?
ఉత్తగా అట్లా రారు కదా.
ఉత్తిగా ఎందుకు రారు?
నాకు తెలుసు ఉత్తగా రారు.
చాలా రోజులు అవుతాను కదా, 2 నెలలు అవుతుంది కదా రాలేదని వస్తాను.
చెట్లు వేరే వాళ్ళకి చెప్పు, నాకు చెప్పకు.
మరి ఏమైంది నువ్వే చెప్పు.
ఏమో లొల్లి అవుతుంది కావచ్చు, అందుకే వచ్చినావా అత్తనవా?
మాకిద్దరికి ఎందుకు లొల్లి అవుతుంది?
ఏ చెప్పరాదు Anjali,
అరే ఉత్తగా వస్తాననే.
నేను నమ్మను.
ఇది ఒక్క లొల్లి.
అంత సామాన్యంగా రావు కదా.
లేదు ఊకే చాలా రోజులు అవుతున్నాయి, మెడలన్నీ గుంజుతాయి అని వస్తాను అత్తన్న నేనే.
ఒట్టే చెప్పే.
ఒట్టు గిట్టు ఎందుకు అంటే అయ్యా అవ్వ ఎప్పుడు రాలేదానే మేమిద్దరం ఇంటికి?
లేదు నాకు ఇది అంత సడన్ గా ఇది కాదు కానీ చెప్పు, జోక్ చేయకు.
సరే నువ్వు నమ్మగితే నమ్ము, లేకపోతే పత్తి పోతా.
అరే జోక్ చేయకని చెప్పంటే.
నువ్వు పనికి పోకుండా ఉంటా అంటే వరంగల్కి వస్తా, ఏం లేదు. నువ్వు నమ్ముతే నమ్ము, లేకపోతే లేదు. కానీ లేదు అంటే పత్తిపల్లి పోతా. ఎట్లా కూడా కీర్తన కూడా ఉన్నది కదా.
లేదు నేను నువ్వు వెళ్ళే వరకు నేను వస్తాను 10 వరకే.
లేదు మేము వస్తాం ఇప్పుడు, ట్రైన్ ఉన్నదట, ట్రైన్ గంట గంట టైం కూడా పట్టదు ట్రైను.
ఏమో నాకేం అర్థం అయితే లేదే.
ఏం అర్థం కాకపోవడం ఏమున్నది, ఉట్టిగానే వస్తాను.
సరే రా మరి, ఇప్పుడు సడన్ గా చెప్తే ఏమంటాడో కదా అట్లా నాయన.
ఇప్పుడు పోకుండా ఉంటావా ఉండవా?
ఉంటా.
ఉండు మరి.
ఫోన్ చేసి చెప్పాను మరుసటికి.
చెప్పు.
సరే.
సరే. హలో.
చెప్పే.
పోతలేవు కదా?
ఫోన్ ఇక చెప్తా పట్టు.
April fool. Video recording చేసుకుంటా అందరినీ ఏప్రిల్ ఫుల్ చేస్తాను. నువ్వు నీ వాయిస్ కూడా వీడియోలో పడుతుంది. అంటే ఏదైనా లొల్లి పెట్టుకుంటేనే ఇంటికి వస్తారా? ఉత్తప్పుడు ఎప్పుడు రాలే. ఎప్పుడైనా లొల్లి పెట్టుకొని మీ ఇంటికి వచ్చిందా నేను?
లొల్లు పెట్టుకున్నావంటే కోపంతో అంటావు కానీ సడన్ గా ఇంత
ఆహా, కోపంతో అత్త అంట కానీ ఎప్పుడైనా నచ్చిందా?
రాలే.
మరే సరే ఉంటాడా? నమ్మినావు కదా అత్తనం అంటే,
నమ్మినా.
అందుకే ఫూల్ అయిపోయావు. April fool.
సరే.
సో మా అమ్మ కూడా ఫూల్ అయింది. యాక్చువల్గా నేను వచ్చేది ఉంటే ముందు నుంచే వారం రోజుల నుంచే అత్తన్నా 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 అనుకుంటా చెప్తా అనమాట. సో పొద్దున కూడా మాట్లాడింది, మధ్యాహ్నం కూడా మాట్లాడింది. సడన్గా అత్తనం అంటే ఆబ్వియస్లీ ఏమైతే లొల్లి పెట్టుకున్నారా అని అనిపిస్తుంది కదా అన్నట్టు. సో లొల్లి పెట్టుకొని వత్తనవా అని అన్నదనమాట. సో ఆబ్వియస్లీ లొల్లి పెట్టుకున్నా, వైఫ్ అండ్ హస్బెండ్ అంటే లొల్లి లేకుండా అయితే ఉండదు. లొల్లి పెట్టుకున్నా నేను ఇంట్లోనే ఉండి నెగ్గించుకుంటా కానీ అలిగి అమ్మగారింటికి పోయే సీన్ నా దగ్గర లేదనమాట, ఇంట్లోనే ఉంటా. సో నా కేటగిరీ ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. సో ఇంకా ఎవరికి చేద్దాం, పిన్నికి చేద్దాం. అందరిని ఎట్లెట్లా ఫూల్ చేయాలన్నది మైండ్లో రాసి పెట్టుకున్నా. సో అదే ఇంప్లిమెంట్ చేస్తాను.
హలో.
ఏం చేస్తానవే,
అవునా?
నిద్రపోయినావా?
పోలేదు ఎందుకు?
చేసిండా నాన్నగారు ఫోను?
ఎందుకు?
చేసిండా అంటాను.
చెప్పరాదు ఏమైంది?
కొంచెం గట్టిగా మాట్లాడరా అది.
ఏమైంది?
ఆహా చేసిండా, కాలేజ్ పోయినా అని పోలేదని చేసిండా అంటన్నా.
ఎందుకు?
ఉత్తిగానే చేస్తాడు కదనే అంటే ఎందుకు ఎందుకు అని అడగబడుతుంది.
ఏ చెప్పు, ఏం జరిగింది?
ఏం జరగలే.
చెప్పరాదు.
అయితే అది డబల్ కమీటా అడిగిండు.
ఆ,
డబల్ కమీటా అడిగిండు కదా అని డబల్ కమీటా చేసుకొని నేను బావా చుట్టుకి కానీ కాలేజీ కాడికి పోయినాం.
ఆ,
కాలేజీ కాడికి పోతే కాలేజీలో లేడట.
నిన్ననా?
ఇయ్యాల నిన్న ఇక్కడనే ఉండే.
ఆ,
అందుకే నీకు మరి నేను పోకపోతే చెప్తాడు కదా కాలేజీ పోలే అని చెప్పిండా లేదంటే అబద్ధం చెప్తాడా అని ఫోన్ చేసిన.
మధ్యాహ్నం చేసిండు కానీ నేను అప్పుడు ఫోన్ ఎత్తలే.
చేసిండా?
ఆ, మధ్యాహ్నం చేసిండు కానీ ఎత్తలే నేను భూతోళ్ళకి వస్తాను.
ఫుల్ డేనా హాఫ్ డేనా వన్ కాలేజ్?
Full day.
మరి ఫుల్ డే అయితే ఉండాలి కదా.
ఆ, మధ్యాహ్నం హాస్టల్ పోయి తిని వచ్చి మళ్ళీ కాలేజీకి పోతుంది. అంటే ఈరోజు మొత్తానికే రాలేదన్నా?
మేము పోయిందే 12:30 1కే పోయినాం లంచ్ టైంకే. ఇంకా లంచ్ టైం అయినా ఉంటాడు కదా క్లాసెస్ మిస్ కాకుండా అని పోయినాం.
ఆ,
లేడట.
మరి బాబాయ్ చేసిండు, నాకైతే చేయలే.
మరి చేయకుండా ఎటు పోతాండు?
ఏమో చేస్తా నేను వానికి నాకు చెయ్యలే మరి అయితే.
చేయలే. కాలేజ్ పోకపోతే మీకు ఫోన్ వస్తుంది కానీ.
అదే అంటాను, బాబాయ్ సెల్లుకి వస్తుంది అది.
వచ్చింది అట్నా మరే?
నేను బాబాయ్ని అడగలే. అడుగుతా ఆగు మరి. అడుగుతా బాబాయ్ని ఆగు.
ఇక అడగకు ఇక మళ్ళీ ఎందుకు ఎటు పోయిండో మరి. నేను అడుగుతా కానీ నువ్వు అడగకు. నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు.
చేస్తలేడా?
చేస్తలేడు. ఏం చేస్తాను? సన్ని పోయిందా?
పోయింది.
నీకు చెప్తాడు కదా, చెప్పే ఉంటాడు కదా అని నేను నీకు ఫోన్ చేసిన.
చేసింది కానీ నేను ఎత్తలే.
అట్లా అట్లుంది.
చాలు మరి అడిగిర్రా అత్తలేడా అని.
రాలే 2-3 డేస్ నుంచి అన్న. 2-3 డేస్ హాలిడేసే కదా నిన్నటి వరకు. ఇవాళ మొన్ననే 5 రోజులు రాకపోతే వాళ్ళ డాడీకి ఫోన్ చేసినాం, అయినా కూడా మరి ఇవాళ రాలే అని అన్నారు కాలేజ్ కాడ.
5 రోజులు రాలేదంటే అప్పుడు రమేష్ దగ్గర అడిగినప్పుడు ఇక్కడనే ఉన్నాడు 9 రోజులు.
అదే అది నాకు కూడా తెలుసు, నిన్ననే పోయిండు కదా ఇవాళ కాలేజ్ పోతాడని అనుకున్నా. పోలే.
చేస్తా.
చెయ్యట్లే కానీ ఇక నమ్మినావా?
ఏమైంది? స్కూల్ అయినా
April Fool మర్చిపోయినావా? ఈరోజు April 1.
నేను ఒక్కరిని 30 మందిని చేసిన ఇవాళ పొద్దున.
నువ్వు ఒక్కదానివి 30 మంది చేసినావు, ఆఖరికి నా చేతిలో ఫూల్ అయినావు.
చెమటలు ఆల్రెడీ స్టార్ట్ అవుతాయి, చెమటలు ఆల్రెడీ స్టార్ట్ అవుతాయి.
మళ్ళా నేను ఎంత ప్లాన్డ్గా నా ముందు ఫోన్ పెట్టుకొని బావ ఫోన్లో వీడియో రికార్డ్ చేసుకుంటా మీ అందరికి ఫోన్ చేసి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఫోన్ చేస్తాను. అదనమాట సక్సెస్ఫుల్గా. గీతాకి ఏమనేది ఫస్ట్ ఫూల్ అయిన తర్వాత ఎవ్వరు ఫూల్ కారు, నేను ఒక్కదాన్నే అయినా అని అన్నది. దాని తర్వాత మా అమ్మ అయింది, దాని తర్వాత నువ్వు కూడా అయినావు. సరే అట్లుంది మన టాలెంట్. ఎంత సీరియస్గా చెప్తాను కదా. Okay okay.